నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని తుమ్మూరు వద్ద సార్వత్రిక ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీకి అభినందన సభను నిర్వహించారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం టీడీపీ అగ్ర నాయకులు శిరసనం భేటీ విజయభాస్కర్ రెడ్డిలకు స్థానిక కౌన్సిలర్ పసల చినపెంచలయ్య టీడీపీ ఎస్సీసెల్ నాయకులు పసల గంగాప్రసాద్ మాజీ కౌన్సిలర్ నల్లారెడ్డి శివకుమార్ రెడ్డి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు అనంతరం విజయోత్సవ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నిలవల విజయశ్రీ మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అరాచక పాలనకు ప్రజలు బుద్ధి చెప్పి సంక్షేమ పాలనకు పట్టం కట్టారన్నారు ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేలా ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన నాటి నుంచి అడుగులు వేస్తున్నారన్నారు జూలై ఒకటిన పెన్షన్ పంపిణీ రాష్ట్రంలో ఓ పండుగ వాతావరణంలో జరిగిందన్నారు అభివృద్ధి సంక్షేమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారని తెలిపారు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజా నాయకుడిగా చంద్రబాబు నాయుడు పేరు సంపాదించుకున్నారన్నారు నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకువచ్చి నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేస్తానని తెలిపారు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేని వ్యక్తి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు ఈవీఎంలను ధ్వంసం చేసిన కేసులో ముద్దాయిగా ఉన్న పిన్నెల రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు వచ్చిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు సరికాదన్నారు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం అంటే విలువలేదని ప్రజా ప్రతినిధులను గౌరవించరన్నారు ప్రజల చేత చీత్కారానికి గురైన ఇంకా బుద్ధి రాలేదన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ ఏడు వందల ఎనభై ఆరు రఫీ నాయకులు నిలవల రాజేష్ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సమస్యలు తీరుస్తుందో నాకెందుకంటే తల్లి నిన్ను చూస్తుంటే నువ్వు కూడా చెప్పినట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి నాయకుడు ఎన్నుకున్నారు అభివృద్ధి బాటలో అలాగే సంక్షేమం రెండు కళ్ళుగా తీసుకొని ముందుకు నడిచే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన ముఖ్యమంత్రిగా చార్జ్ తీసుకున్న వెంటనే ఆయన చెప్పిన మాట అలాగే మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నారు అన్నా క్యాంటీన్ లోపల అయ్యాయి డిఎస్సి మీద సంతకం పెట్టారు అలాగే ఆయన చెప్పిన ఏడు వేల రూపాయలు పెన్షన్ వృద్ధాప్యులందరికీ అందజేశారు వచ్చే నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇలాగే ఇంటికి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది అలాగే ఆయన హామీ ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం అన్ని కూడా తర్వాత అమల్లోకి వస్తాయి అలాగే నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించి ఆదరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు కూడా కూడా పార్టిసిపేట్ మరి ఒక పక్క ఆమె గెలుస్తుంది లేదు ఇది ఆడ గెలవద్దు అని చెప్పి నిలజేరంటా ఉంటారు ఆ వర్గం నాకు వేరే రెయిన్ బోళ్లు కష్టపడి తెలుగుదేశం అభ్యర్థినే నేను నేనే తెలుగుదేశం అభ్యర్థిని అని పనిచేసిన కార్యకర్తల నాయకులు అది వేరే ఉంటారు మాకు అందరూ తెలుసు ఎవరు ఏం చేసిందనేది అయినా ఎప్పుడూ దాన్ని బయట పెడ ఈరోజు మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ఒక గందరగోళం నెలకొంటుంది ఎప్పుడో పార్టీకి పనిచేయని నాయకులు అందరూ కూడా వచ్చేస్తున్నారు మీరేమో సెలవులు కప్పేసుకుంటున్నారని ఒక భావం బాగుంది మా నాయకుల్లో అలాంటిది ఏమి లేదు రెండు వేల ఇరవై నుంచి నాతో కూడా పై నుంచి నాయకులు ఎవరైనా ఉన్నారో ఏ కార్యకర్తలు ఉన్నారో ఎన్నికల్లో ఎవరు కష్టపడి విజయశ్రీ గారి గెలుపు కోసం చేశారు వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది వాళ్ళు చెప్పిన పని జరుగుతుందని చెప్పిన మరి ఈ రోజు ఆయన మాజీ ముఖ్యమంత్రి నెల్లూరుకి వచ్చాయంట పిన్నెల రామకృష్ణారెడ్డి ఈ ఒకదాన్ని ఒకవేళ కొడితే అది పెద్ద కేస చంద్రబాబు నాయుడు కేసు పెట్టించడం అంట ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని వ్యక్తి ఫ్యాషిస్ట్ భావాలు కలిగిన మాజీ ముఖ్యమంత్రి ఎలాంటి మాటలు మాట్లాడితే ఇంకేం మాట్లాడతాడు ప్రజాస్వామ్యం అంటే విలువలు లేవు ప్రజాప్రతినిధులు గర్వించిన ఆయన అలాంటి వ్యక్తి ఎలాంటి మాటలు తప్పక ఇంకా ఓడిపోయినా కానీ ఇంకా బుద్ధి రాలేదంటే మరి ఎప్పుడు తెలుసుకుంటాడో ఇంకా అర్థం కావడం లేదని చెప్పని మనం చేస్తా ఉన్నా ఆ రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచోడో ఇతనంతా దుర్బుద్ధి కలిగినాడు అని ఎందుకంటే నేను ఆయనతో పైనుంచా రాజశేఖర్ ప్రజలు ఈ విధమైన తీర్పు ఇచ్చినా గాని ఇంకా కూడా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నా అంటే మరి ఇంక ఇది యొక్క ప్రజాస్వామ్యం అంటే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో మంచి భావం లేదని చెప్పడం కూడా మనం చేస్తా మరి ఈ న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి